is that in the Bible, there are lots and lots of stories, true stories,
బైబిల్లో అనేకమైన కథలున్నాయి. అవి నిజమైన కథలు.
of God selecting young people.
ఇవి దేవుడు యవ్వనస్తులను ఏర్పరచుకున్న కథలు.
Right from the very first book of the Bible.
Bible గ్రంథం యొక్క మొదటి పుస్తకం నుండి ఉన్నాయి.
In fact, he even selected a little child once called Samuel. He was a little boy.
నిజానికి చెప్పాలంటే ఆయన ఒకసారి ఒక చిన్న బాలుణ్ణి కూడా ఎంచుకున్నాడు, సమూయేలు అనే బాలుణ్ణి.
And uh, in the first book of the Bible, you read about God choosing a young man who was only seventeen years old,
Bible యొక్క మొదటి గ్రంథంలో దేవుడు ఒక పదిహేడేళ్ల యవనస్తుడిని ఏర్పరచుకోవడం మనం చూస్తాము, యోసేపు.
Joseph. You read later on about his choosing another young man who was probably about nineteen, called David.
ఆ తర్వాత ఆయన మరొక యవ్వనస్తుడిని ఎన్నుకున్నాడు, సుమారు పంతొమ్మిదేళ్ల వయసులో దావీదు.
And not only that, the number of prophets like that, you know, Jeremiah was a very, very young man when God called him.
అంతేకాకుండా అనేక మంది ప్రవక్తలు కూడా, ఉదాహరణకు యిర్మీయా చాలా యవనస్తుడప్పుడే దేవుడు ఎన్నుకున్నాడు.
And even Jesus, <clears throat> when he called his twelve disciples,
యేసు కూడా తన పన్నెండు మంది శిష్యుల్ని పిలిచినప్పుడు
they were all in their twenties.
వాళ్ళందరూ ఇరవై నుండి ముప్పై సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నవారు.
Now, we have a question there.
ఇక్కడ మనకు ఒక ప్రశ్న ఉండవచ్చు.
Why does God choose young people?
దేవుడు యవనస్తులను ఎందుకు ఏర్పరచుకుంటాడు?
Why doesn't he choose people who are sixty or seventy?
ఆయన అరవై డెబ్బై ఏళ్ల వయసు వాళ్ళని ఎందుకు ఎంచుకోడు?
He, he chooses young people in the Old Testament. He chose young people when Jesus came to earth.
ఆయన పాత నిబంధనలో యవనస్తులను ఏర్పరచుకున్నాడు. యేసు లోకానికి వచ్చినప్పుడు కూడా యవనస్తులనే ఏర్పరచుకున్నాడు.
And there's a reason for that.
దానికి ఒక కారణం ఉంది.
Because young people like you have your whole life ahead of you.
ఎందుకంటే మీ వంటి యవనస్తులు మీ ముందు మీ పూర్తి జీవితాన్ని కలిగి ఉన్నారు.
Now, you may see me with gray hair saying this, but I made this decision forty-five year, forty-four years ago,
మీరు నన్ను ఇప్పుడు నెరిసిన తలతో చూడవచ్చేమో, కానీ నేను ఈ నిర్ణయాన్ని నలభై నాలుగు సంవత్సరాల క్రితమే తీసుకున్నాను,
when I was young like you.
మీ వంటి యవనస్తుడిగా ఉన్నప్పుడే.
I made a decision in my life that God, who created me, would be first in my life.
నన్ను సృష్టించిన దేవుడు నా జీవితంలో మొదటి స్థానంలో ఉంటాడని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను.
And today I'm standing before you not preaching some theory,
నేను ఈ రోజున మీ ముందు నిలబడి ఒక సిద్ధాంతాన్ని బోధించడం లేదు,
but something that I have proved the reality of for forty-four years.
కానీ దేన్నైతే నేను నలభై నాలుగు సంవత్సరాలుగా పాటించానో, నిజాన్ని చూశానో దాన్ని మీకు బోధిస్తున్నాను.
And I want to say it's worth it
నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇలా చేయటం మంచిదే.
to make a decision when you're young. I was nineteen when I made that decision.
యవనస్తులుగా ఉన్నప్పుడే ఆ నిర్ణయాన్ని తీసుకోవటం మంచిది. నేను పంతొమ్మిదేళ్ల వయసులోనే తీసుకున్నాను.
One, because you've got your whole life ahead of you.
ఒక కారణం ఏంటంటే మీ జీవితం అంతా మీ ముందుంది.
I mean, if God picked a person who was sixty, how much of his life does he have ahead of him?
దేవుడు అరవై ఏళ్ల వయసు గలవాణ్ణి ఎంచుకుంటే అతని ముందు అతని జీవితం ఎంత మిగిలి ఉంటుంది?
Very little.
చాలా తక్కువే మిగిలి ఉంటుంది.
But when God picks you up when you're a teenager,
కానీ దేవుడు మిమ్మును ఇరవై ఏళ్ల లోపలే ఎంచుకుంటే,
like I was a teenager, I hadn't even become twenty,
దేవుడు నన్ను ఎంచుకున్నప్పుడు నాకు ఇరవై ఏళ్ళు కూడా లేవు.
uh, or in your early twenties,
లేక నువ్వు ఇరవై ఏళ్లలో అడుగుపెట్టినప్పుడే
you have the opportunity of right from very early in life to make maximum use of your life on earth.
నీ జీవితం యొక్క ముందు దశ నుండే నీ జీవితం ద్వారా అత్యధికంగా సాధించగలిగే అవకాశం నీకుంది.
You know, all of us get only one opportunity to live on this earth.
ఈ భూమి మీద జీవించడానికి మనందరికీ ఒకే ఒక అవకాశం ఉంది.
In all the school and college examinations, if you failed once, you can always sit it a second time, sit for it a second time, a third time.
మీరు స్కూల్లో, కాలేజీలో రాసే పరీక్షల్లో మీరు ఒకసారి తప్పిపోయినా కూడా రెండోసారి, మూడోసారి మరలా రాయొచ్చు.
But life is not like that.
కానీ జీవితం అటువంటిది కాదు.
Once you've finished your life, if you failed, you can't sit a second time. There is no second time.
మీరు మీ జీవితాన్ని ముగించినాక మీరు జీవితం చివరిలో ఓడిపోయి ఉంటే మీకు మరలా ఇంకో అవకాశం రాదు, రెండో అవకాశం లేదు.
The Bible says it's appointed unto all men once to die, and after that the judgment.
Bible ఏం చెప్తుందంటే, మనుషులు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును.
So we have only one life, and we can't afford to get it wrong.
కాబట్టి మనకున్నది ఒకే ఒక జీవితం. ఈ జీవితాన్ని మనం వృధా చేసుకోలేము.
We can't spend all our life, or seventy-five percent of our life, discovering we were on the wrong track at the end of sixty years or so.
మన జీవితాన్ని అంతటినీ సుమారు డెబ్బై ఐదు శాతం జీవితాన్ని మనం తప్పుదారిలో వృధా చేసి అరవై ఏళ్ల తర్వాత మనం తప్పు చేశామని తెలుసుకోలేము.
At the end of it, discovering we're on the wrong track, and then try to make the best of our life thereafter. There's very little of life left thereafter.
అలా వృధా చేసిన తర్వాత మనం తప్పుదారిలో ఉన్నామని తెలుసుకుని ఆ తర్వాత ఏదన్నా చేయాలంటే మనం చేయడానికి చాలా కొద్ది సమయమే ఉంటుంది.
And that's why it's wonderful to remember our Creator when we are young.
అందుచేతనే మన బాల్య దినములందే మన సృష్టికర్తను స్మరణం తెచ్చుకోవడం చాలా మంచిది.
There's a verse in the Bible. I want to read it to you. If you have a Bible, you can turn it, but
బైబిల్లో ఒక వచనం ఉంది, దాన్ని మీకు చదివి వినిపిస్తాను. మీకు బైబిల్ ఉంటే మీరు చూడొచ్చు,
otherwise just listen to me as I read it. It's in the book of Ecclesiastes,
లేకపోతే నేను చదువుతున్నప్పుడు మీరు వినండి. ఇది ప్రసంగి గ్రంథంలో ఉంది.
which comes after Psalms and Proverbs in chapter twelve.
ఇది కీర్తనలు, సామెతలు తర్వాత వస్తుంది. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయము.
Here is what God's word says. Ecclesiastes twelve, verse one.
దేవుని వాక్యం చెప్పే మాట ఇక్కడుంది. ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము ఒకటో వచనము.
Remember your Creator in the days of your youth,
రెండో వచనము, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
before the evil days come.
దుర్దినములు రాకముందే,
That's when you're much later in life,
అంటే నీ జీవితంలో చివరి దశలో,
when you will say, well, I don't have any delight in that.
అంటే వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరంలో రాకముందే.
Remember your Creator in the days of your youth, before the evil days come, when you say, I have no delight in them.
దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
Another reason why God, Jesus, when he was on earth, chose young people is because
యేసు భూమి మీద ఉన్నప్పుడు ఆయన యవనస్తులను ఎంచుకోవడానికి మరొక కారణం ఏంటంటే
young people can be molded.
యవనస్తులను మలచవచ్చు.
And, you know, like a little plant can be bent in any direction. When it's a plant,
చూడండి, ఒక మొక్కను అది మొక్కగా ఉన్నప్పుడు ఎటైనా వంచవచ్చు.
and you can't bend it, you can't change its shape when it's a tree.
అది చెట్టుగా మారినప్పుడు మీరు దాన్ని వంచలేరు, దాని ఆకృతిని మార్చలేరు.
But when it's a little plant, you can make it grow straight or
కానీ అదొక చిన్న మొక్కగా ఉన్నప్పుడు అది నిటారుగా పెరిగేటట్లు చేయగలరు.
one direction or another, another direction.
అది ఈ దిక్కులోనో ఆ దిక్కులోనో పెరిగేటట్లు చేయగలరు.
Young people are like that.
యవనస్తులు అలాంటి వారే.
See, Jesus knew when he was on earth that if he picked up a fifty or a sixty-year-old man, he couldn't mold that man's thinking.
యేసు భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఒక యాభై ఏళ్ల వయసు గలవాడిని ఎంచుకుంటే ఆ వ్యక్తి యొక్క ఆలోచనను ఆయన మలచలేడని ఆయనకు తెలుసు.
Because the man's thinking has been set in a certain way for sixty years.
ఎందుకంటే ఒక యాభై అరవై సంవత్సరాలుగా ఆ మనిషి యొక్క ఆలోచన విధానం ఏర్పడిపోయింది.
But you folks, your minds are not set.
కానీ మీ విషయం వచ్చేసరికి మీ ఆలోచన విధానం ఒకే విధంగా స్థిరపడిపోలేదు.
Many of you are in the process of learning, learning new things.
మీలో అనేకులు నేర్చుకునే దశలో ఉన్నారు, కొత్త విషయాలు నేర్చుకునే దశలో.
And that's the time when your mind can be molded
ఆ సమయంలోనే మీ మనసును మలచవచ్చు,
and um, your life can be directed to the very best possible way.
మీ జీవితాన్ని అతి శ్రేష్టమైన మార్గంలో నడిపించవచ్చు.
And that's another advantage of yielding your life to Christ and to God when you're young, because
మీరు మీ యవ్వన దశలోనే మీ జీవితాన్ని దేవునికి, క్రీస్తుకు సమర్పించినప్పుడు మరో ప్రయోజనం ఉంది.
it, a marriage, humanly speaking, is the most important decision a man's ever going to make on this earth.
మానవ రీత్యా చూస్తే ఒక మనిషి ఈ భూమి మీద తీసుకునే నిర్ణయాల్లో వివాహం అనేది అతి గొప్ప నిర్ణయం.
It's more important than a job. Why?
అది ఒక ఉద్యోగం కంటే ముఖ్యమైనది. ఎందుకని?
Because if you're not happy with your job, you can throw it away and take another one.
ఎందుకంటే మీ ఉద్యోగం మీకు ఇష్టం లేకపోతే దాన్ని మానేసి వేరే ఉద్యోగం చేయొచ్చు.
But if you decide six months after you got married that you married the wrong person, what are you going to do?
కానీ పెళ్ళైన ఆరు నెలల తర్వాత మీరు సరైన వ్యక్తిని పెళ్లి చేసుకోలేదని మీకు అనిపిస్తే అప్పుడు ఏం చేయగలరు?
That's why it's such an important decision.
అందుకనే అది అతి ముఖ్యమైన నిర్ణయము.
And that's another reason why it's good to find God and Christ when you're young,
కాబట్టి మీ యవ్వన దశలోనే క్రీస్తును, దేవుణ్ణి కనుగొనడం మంచిదనటానికి అది మరొక కారణం.
because you've got somebody to help you and guide you in taking that most important decision in life.
ఎందుకంటే మీ జీవితంలో ఆ అతి ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోవడానికి, మిమ్మల్ని నడిపించడానికి, మీకు సహాయం చేయడానికి ఒకరున్నారు.
I got married thirty-five years ago. I'm a very happily married man today.
నాకు పెళ్ళయి ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. ఈ రోజున నాకు ఎంతో సంతోషకరమైన వివాహ జీవితం ఉంది.
But before I got married, I, I prayed to God.
కానీ నా పెళ్ళవ్వకముందు నేను దేవునికి ప్రార్థించాను.
I was married to Christ spiritually,
ఆత్మ సంబంధంగా నేను క్రీస్తుని వివాహం చేసుకున్నాను.
and I sought His guidance in marriage.
వివాహంలో నేను ఆయన నడిపింపును కోరుకున్నాను.
Uh, isn't it wonderful to have someone with you who knows the whole future, who knows all the dangers that lie ahead of you for the next, to the end of your life, and steers your path avoiding those dangers?
భవిష్యత్ అంతా తెలిసి, నీ జీవితాంతం వరకు నీ ముందున్న అపాయాలన్నీ తెలిసి, నిన్ను వాటిని తప్పించుకునేటట్లు నడిపించగల ఒక వ్యక్తి మీతో ఉండటం అద్భుతమైన విషయం కాదా?
That's what true Christianity is.
అదే నిజమైన క్రైస్తవత్వం.
Is that a good thing or a bad thing? To uh, take you through life.
మిమ్మల్ని జీవితంలో నడిపించడం మంచి విషయమా, చెడ్డ విషయమా?
If you're in a strange city and you've got to travel a long distance to some place,
మీరు ఒక కొత్త పట్టణానికి వెళ్ళినప్పుడు, మీరు ఎంతో దూరం ప్రయాణించి ఒక ప్రదేశానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు,
and someone says, well, I'll take you in my car, and he takes you all the way this way, that way, to the right place. Isn't that good?
ఒక అతను వచ్చి నిన్ను నా కారులో తీసుకెళ్తాను అని చాలా దూరం తీసుకువెళ్ళి చివరికి నువ్వు వెళ్ళవలసిన స్థలానికి తీసుకువెళ్తే అది మంచిదా కాదా?
It's something like that. Life is a strange city.
ఇది కూడా అటువంటిదే. జీవితం అనేది ఒక కొత్త పట్టణం వంటిది.
I don't know the byways and the roads.
దానిలో ఉన్న వీధులు, రోడ్లు నాకు తెలియదు.
I don't know where I should turn left and where I should turn right.
ఎక్కడ కుడి దిక్కుకు వెళ్ళాలో, ఎక్కడ ఎడమ దిక్కుకు వెళ్ళాలో నాకు తెలియదు.
And you find the same thing in different situations in life.
మీ జీవితంలో వేరువేరు పరిస్థితుల్లో దీన్నే చూస్తారు.
And particularly when it comes to marriage.
ప్రత్యేకంగా వివాహం అనే విషయానికి వచ్చేసరికి
When I see the number of unhappy marriages there are,
నేను అనేకమైన సంతోషం లేని వివాహాలను చూసినప్పుడు,
even among people who call themselves Christians,
క్రైస్తవులని చెప్పుకునే వారి మధ్య కూడా ఇటువంటి వివాహాలున్నాయి.
I tell you, boy, I, I feel scared. I feel sorry for the man who's got to make that decision on his own.
సొంతగా ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిన వ్యక్తి గురించి నేను ఎంతో చింతిస్తాను.
I mean, how do you know how this fellow's going to turn out?
ఈ వ్యక్తి భవిష్యత్తులో ఎలా ఉంటాడో మీకు ఎలా తెలుసు?
How do you know how this girl's going to turn out?
ఈ అమ్మాయి భవిష్యత్తులో ఎలా ఉంటుందో మీకు ఎలా తెలుసు?
Isn't it good to have someone like Jesus Christ, who not only knows the future, but knows everybody inside out?
ఆయనకి భవిష్యత్తే కాకుండా ప్రతి వ్యక్తి యొక్క ఆంతర్యంలో ఏముందో తెలుసు.
And if you humble yourself and say, Lord, I don't want to take a single decision in my life without consulting you.
మిమ్మల్ని మీరు తగ్గించుకుని, ప్రభువా, నా జీవితంలో ఒక్క నిర్ణయాన్ని కూడా నిన్ను అడగకుండా తీసుకోను.
And you come to the most important decision in life, which is marriage. You say, Lord, I want to consult you.
ప్రభువా, నా జీవితంలో అతి ముఖ్య నిర్ణయమైన వివాహ విషయంలో మిమ్మల్ని సంప్రదించాలనుకుంటున్నాను.
And I want to seek your will.
నేను మీ చిత్తాన్ని వెదకాలనుకుంటున్నాను.
And He guides you. He guided me. He's guided a number of of others that I know
అప్పుడు ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయన నన్ను నడిపించాడు, ఇంకా నాకు తెలిసిన అనేక మందిని కూడా నడిపించాడు.
who are very happily married today.
వీళ్ళందరికీ సంతోషకరమైన వివాహాలు ఉన్నాయి.
And it's wonderful. That's all I can say, to have someone like that.
నేను చెప్పేది ఏంటంటే అటువంటి ఒక వ్యక్తి ఉండటం అద్భుతమైన విషయం.
And I just use the example of marriage, but in other decisions too.
నేను వివాహాన్ని ఒక ఉదాహరణగా వాడాను, కానీ వేరే నిర్ణయాలు కూడా ఉన్నాయి.
You know, we have to make so many decisions in life,
మీకు తెలుసు, జీవితంలో మనం అనేక నిర్ణయాలు తీసుకోవాలి.
and we don't know the consequences of going down that road.
ఆ నిర్ణయం యొక్క పర్యవసానాలు మనకు తెలియదు.
I don't know whether, for example, if I'm taking, if I'm in a strange city and I'm driving down a road, I don't know whether this reaches to a dead end or whether it's going to take me away from my destination or not.
నేను ఒక క్రొత్త ఊరిలో ఉన్నప్పుడు నేను వెళ్ళే మార్గము నేను వెళ్ళవలసిన చోటకి తీసుకెళ్తుందో లేదో నాకు తెలియదు.
And it's good to have a guide.
కాబట్టి ఒక మార్గదర్శి ఉండటం ఎంతో మంచిది.
So that's the other thing Christianity is.
కాబట్టి ఇది కూడా క్రైస్తవత్వమే.
It's, it's like someone who's going to be your guide and leader.
అంటే ఒక వ్యక్తి నీకు మార్గదర్శిగా, నీకు నాయకుడిగా ఉంటాడు.
Uh, I mean, if I were to use the picture of marriage again spiritually,
ఆత్మ సంబంధంగా వివాహం అనే సాదృశ్యాన్ని నేను మరలా వాడతాను.
think of an orphan girl who has no parents, no money, helpless,
ఒక అనాథ ఆడపిల్ల గురించి ఆలోచిద్దాం. ఆమెకు తల్లిదండ్రులు లేరు, డబ్బులు లేవు, సహాయం చేసేవాళ్ళు ఇంకెవరూ లేరు.
in very dangerous situations because she has no parents to protect her,
ఆమె ఎంతో ప్రమాదకరమైన స్థితిలో ఉంది, ఎందుకంటే ఆమెను కాపాడడానికి తల్లిదండ్రులు లేరు.
and um, all alone, living in a hostel and trying to look for a job, and,
ఆమె ఒంటరిగా ఒక హాస్టల్లో ఉంటుంది, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంది.
and then some wonderful man, well-placed man, marries her.
అప్పుడు ఒక చాలా మంచి వ్యక్తి, మంచి పదవిలో ఉన్న వ్యక్తి ఆమెను పెళ్లి చేసుకుంటాడు.
Can you imagine the change that will come in her life?
ఆమె జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో మీరు ఊహించుకోగలరా?
This insecure orphan girl living all by herself,
ఈ ఒంటరిగా ఉండే అభద్రతతో కూడిన అనాథ,
wondering, anxious, and uh, I would have probably committed suicide,
ఆమె ఎంతో ఆందోళనకు గురై ఆత్మహత్య కూడా చేసుకుని ఉండేది.
who could have been exploited by so many young men.
ఆమెను అనేక మంది యువకులు తమ స్వార్థానికి వాడుకుని ఉండేవారు.
And one day, one wonderful young man marries her,
ఒకరోజు ఒక మంచి యువకుడు ఆమెను పెళ్లి చేసుకుంటాడు.
sets her up in their own home, and she becomes the queen of a home.
ఆమెను తన సొంత గృహంలో ఉంచుతాడు. ఆమె ఆ గృహానికి ఒక రాణిగా మారిపోతుంది.
Uh, don't you think that <laughs> there'd be quite some change in her life after that?
దాని తర్వాత ఆమె జీవితంలో చాలా మార్పు వస్తుందని మీరు అనుకోరా?
What a difference.
ఎంత గొప్ప తేడా వస్తుంది!
That now she's secure.
ఇప్పుడు ఆమె భద్రతాభావం కలిగి ఉంటుంది.
Now she's got a protector.
ఇప్పుడు ఆమెను కాపాడటానికి ఒకడున్నాడు.
Now she's got someone to guide her. She doesn't have to take all her decisions by herself.
ఇప్పుడు ఆమెను నడిపించడానికి ఒకరున్నారు. ఆమె నిర్ణయాలన్నీ తనంతటికి తానే తీసుకోవక్కర్లేదు.
This is a picture of true Christianity.
ఇది నిజమైన క్రైస్తవత్వానికి ఒక మంచి ప్రతీక.
Giving our life to Christ and allowing Him to become Lord of our life.
మన జీవితాలు క్రీస్తుకిచ్చి మన జీవితాలకి ఆయన్నే ప్రభుగా ఉండటానికి అనుమతించడం.
And saying, Lord, I want you to guide me. I want you to lead me.
ప్రభువా, నువ్వే నన్ను నడిపించాలి, నువ్వే నాకు మార్గదర్శిగా ఉండాలి అని ఆయనతో చెప్పడం.
I want you to pilot me through these difficult waters of life.
జీవితం అనే ఈ సముద్రంలో నీవే నా నావను నడిపించాలి.
And that's what God wants to do for you.
దేవుడు నీ కొరకు అదే చేయాలనుకుంటున్నాడు.
See, when you're young, you don't think much about the end of life.
మీరు యవనస్తులుగా ఉన్నప్పుడు జీవితం యొక్క అంతం గురించి ఎక్కువగా ఆలోచించరు.
You say, well, I've got plenty of years to live. Of
జీవించడానికి నాకు చాలా సంవత్సరాలు ఉన్నాయి అని మీరు అనుకుంటారు.
course, that's not true because, you know, in every day in Bangalore, somebody dies crossing the road.
అది నిజం కాదు, ఎందుకంటే బెంగళూరులో రోడ్డు దాటుతూనే రోజూ ఎవరొకరు చనిపోతారు.
There are more people who die crossing the road in Bangalore than taking the flights out of Bangalore.
Bengaluru నుండి విమాన ప్రయాణం చేయడం కంటే రోడ్డు దాటడమే ప్రమాదకరమైంది.
And every day somebody dies, somewhere or the other. So we can't, any of us can't say we're gonna live a long life.
కాబట్టి ప్రతిరోజు ఎక్కడొక చోట ప్రజలు మరణిస్తారు. మనలో ఎవరు ఎంతో కాలం జీవిస్తామని మనం చెప్పలేము.
I hope it won't happen to any of us, but, you know, life is so risky.
అంటే మనలో ఎవరికో అది జరుగుతుందని కాదు, కానీ జీవితం అనేది చాలా ప్రమాదకరమైంది.
But even if you do live a long life, you know, you must think of the time when you come to the end of life.
మీరు ఎన్నో సంవత్సరాలు జీవిస్తే మీ జీవితం యొక్క అంతం గురించి కూడా ఆలోచించాలి.
You're going to look back
మీరు వెనక్కి తిరిగి చూస్తారు.
and see how you lived your life.
మీ జీవితాన్ని మీరు ఎలా జీవించారో మీరు చూస్తారు.
Was it in a worthwhile way?
దాన్ని ప్రయోజనకరంగా జీవించారా?
It's like, supposing you have a lot of money
అది ఎలా ఉంటుందంటే, మీ దగ్గర చాలా డబ్బు ఉందనుకోండి,
and, uh, you foolishly waste it.
మీరు మూర్ఖంగా దాన్ని వృధా చేస్తారు.
And then you, a couple of years later, you find this big inheritance that you got from your father is all wasted.
కొన్ని సంవత్సరాల తర్వాత మీ తండ్రి మీకు ఇచ్చిన ఆస్తి అంతా వృధా అయిపోయిందని చూస్తారు.
And then you'll begin to think, oh, I wish I'd been a little more careful.
అప్పుడు నేను జాగ్రత్తగా ఉంటే బాగుండేది అనుకుంటారు.
And that's how a lot of people are gonna feel when they come to the end of their life.
వారి జీవితం యొక్క చివరి దశకు వచ్చేసరికి అనేక మంది ప్రజలు అలాగే భావిస్తారు.